అమ్మ బయలెల్లినాదో నాయనా, తల్లి బయలెల్లినాదో. తెలంగాణ ప్రాంతంలో బోనాల పండగ ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ బోనాలంటే ప్రకృతికి తెలంగాణ ప్రజలు, తెలంగాణ ప్రాంతం వాళ్ళు చేసే ఆరాధన అంటాం. బతుకమ్మ పండుగని ఏ విధంగా పూలతో ప్రకృతిని ఆరాధిస్తామో, బోనాలకి ప్రకృతికి ఉన్న సంబంధం ఉంది. తెలంగాణ ప్రాంతంలో కాకతీయుల కాలంలో అభివృద్ధి చెందిన ఈ బోనాల పండుగ కాకతీయుల ఆరాధ్య దైవం కాకతి. కాకతిని ఆరాధిస్తూ ప్రజలందరూ కూడా తమకు సంపాదన ఇచ్చినటువంటి అన్నాన్ని ఆ కాకతికి అర్పిస్తుంటారు. తమ బోనాల్లో, కుండల్లో కలిపి అమ్మకి వాళ్ళు అందిస్తుంటారు. అందుకనే కాకతీయులు హనుమకొండ అంటామే, దాని పేరు అమ్మకొండ. అమ్మకొండే హనుమకొండగా మారింది. ఈ కాకతీయుల కాలం నుంచి విస్తరించిన ఈ బోనాల పండుగ ఈ ప్రాంతంలో మనకి బాగా ఉంటుంది. ఆంధ్ర ప్రాంతంలో కూడా అనేక జాతరలు, మావుళ్ళమ్మ జాతర, తలుపులమ్మ జాతర ఏ విధంగా చేస్తారో ఈ ప్రాంతంలో కూడా బోనాల పండుగ అనేది ఉంది. అన్నం గురించి భగవద్గీతలో చెప్తాడు, అన్నం చాలా పవిత్రమైంది, అన్నం భగవత్ స్వరూపం అంటాం. కాకతీయుల కాలంలో, రుద్రమదేవి కాలంలో అన్నాన్ని కుప్పలు కుప్పలుగా వేసి ఆ కాకతికి అర్పించేవాళ్ళు. దీని అర్థం ఏంటంటే భగవంతుడు తానిచ్చిన అన్నాన్ని మళ్ళీ భగవంతుడికి అర్పించడం అనే భావనతో ఉంటుంది. ఇంకా ఈ ప్రాంతంలో, తెలంగాణ ప్రాంతంలో ఉండే బోనాలలో ఏమంటే తమ అల్లుళ్ళని, ఆడబిడ్డల్ని, పిల్లల్ని అందరినీ కూడా ఒకచోట జత చేసేటువంటి ఒక సంఘటనగా ఈ బోనాలు చెప్తారు. గ్రామీణ ప్రాంతంలో ఉండే ప్రేమలు, గ్రామ దేవతల యొక్క ఆరాధన దీంట్లో ప్రధానమైంది. మనం సాధారణంగా పెద్ద పెద్ద దేవుళ్ళు మొక్కుతాం, కానీ ఊర్లలో ఉండే గ్రామ దేవతల్ని మనం మొక్కం. కానీ ఈ గ్రామానికి అంతటికి కూడా అధికారి గ్రామదేవత. ఏ విధంగా అయితే శైవ క్షేత్రాల్లో నంది క్షేత్రపాలుగా ఉంటాడో, వైష్ణవ దేవాలయాల్లో హనుమంతుడు ఏ విధంగా ఉంటాడో, గ్రామాలలో గ్రామ దేవత ఉంటుంది. అందుకని మన గ్రామాల్లో ప్రవేశించినప్పుడు గ్రామ దేవతకి మొక్కుతాం, గ్రామాల్లో తిరుగుతాం. ఈ గ్రామాల యొక్క స్థితిని పెంచేందుకు ఈ బోనాల పండుగ అనేది ఈ ప్రాంతంలో జరుగుతుంటుంది. దీన్ని ప్రజలందరూ కూడా భక్తి విశ్వాసాలతో నడుస్తుంటారు. మనం కూడా ఈ గ్రామ దేవతల్ని ఆరాధించాల్సిన అవసరం ఉంది. ఆధునికంగా మారినా, మనం ఎంత మోడర్న్గా ఉన్నా ఈ గ్రామాల్ని, గ్రామ దేవతల్ని మరవద్దు అనే ఉద్దేశంతో మనం ఈ బోనాల పండుగని నిత్యం చేద్దాం. ప్రతి సంవత్సరంలో ఆషాఢ మాసంలో దశమహావిద్యలలో అమ్మవారు ఈ ప్రాంతంలో తిరుగుతూ ఉంటుంది. ఆషాఢ మాసంలో అమ్మవారికి ఇష్టమైన కాలం. శివునికి కార్తీక మాసం ఎలాగో, విష్ణువుకి మార్గశిర మాసం ఎలాగో, అమ్మవారికి ఈ కార్తీక మాసం సర్వం వ్యాప్తం చెందుతుంది. అందుకే అమ్మకి మొక్కుదాం, బోనాల పండుగ చేసుకుందాం.